జగ్గంపేటలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల ముఖ్య అతిథిగా జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ హాజరై ముందుగా పంచాయతీ కార్యాలయంలోనూ, ప్రభుత్వ హైస్కూల్లోనూ, ప్రభుత్వ జూనియర్ కళాశాలలోనూ, జగ్గంపేట మండల పరిషత్ కార్యాలయంలోనూ, వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయంలోనూ, ప్రభుత్వ మోడల్ డిగ్రీ కళాశాలలోనూ, బిఆర్ అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాలలోనూ, జగ్గంపేట టౌన్ హాల్లోనూ జాతీయ జెండా ఆవిష్కరించి విద్యార్థులకు చాక్లెట్లు, స్వీట్లు, బిస్కెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ ఎందరో స్వాతంత్ర సమరయోధుల త్యాగ ఫలం వల్ల భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించిందని అన్నారు. పిల్లలు తమ బంగారు భవిష్యత్తు కోసం చక్కగా చదువుకొని ఉన్నత ఉద్యోగాలు సాధించి దేశాన్ని మరింత అభివృద్ధి పథంలో నడిపించాలని, 100 సంవత్సరాల స్వాతంత్ర దినోత్సవం నాటికి భారతదేశం ప్రపంచ అగ్రదేశంగా ఉండాలని అన్నారు.
ఇప్పటివరకు ఎంతో ఎండతో ఉన్నటువంటి వాతావరణం అంతా కూడా మన ఎమ్మెల్యే సార్ గారు అడుగు పెట్టిన తర్వాత చల్లగా మారిపోయిందమ్మా. సార్ కూడా మాట్లాడమని.
అమ్మ నుంచో, తల్లి ఒకసారి నుంచో.
అదేవిధంగా మన పాఠశాలకి ఎన్ని రకాల మూట వస్తుందంటే ఇలా ఏదైనా సరే గిఫ్ట్లు ఉన్నట్టయితే కనుక తర్వాత మీ పక్కనే ఉన్న భరతమాత సార్ టెన్నికాయిట్లో బైపిస్తుంది సార్.
అమ్మా.
మీరు కానుకలు ఇస్తున్నామని చూసి మా ఇలాంటి గిఫ్ట్లు ఏమైనా ఉంటే కనుక 1,00,000 రూపాయల వరకు నేను అంతవరకు కూడా నేను ఎవరికైనా సరే గిఫ్ట్లకి నేను అరేంజ్ చేయగలనని చెప్పి చాలా సౌహార్ద హృదయంతో వెల్లడించడం జరిగింది. ఇంకా పిల్లలకే పరీక్ష, వాళ్ళు ఎంత చక్కగా చదువుతారు, ఎన్ని మంచి గిఫ్ట్లు తెచ్చుకుంటారు అనేది వాళ్ళ సత్తా మీద ఆధారపడింది. సార్ చాలా చాలా ఇదిగా మాకు ఇచ్చినందుకు సంతోషం. అలాగే.
అందుకోవాలని, ఆ స్థాయిలో మా పిల్లలు రావాలి అని చెప్పి ఉపాధ్యాయులు ప్రయత్నం చేయాలి. ఇంకో శుభసూచకం ఏంటంటే ఇదే ప్రాంగణంలో పెట్టాలనుకుంటున్నాం skill development management scheme ఒక స్కూల్ని మరి కేంద్ర ప్రభుత్వం ఇస్తే మన జిల్లాకి దాన్ని జగ్గంపేటకి ఇస్తాను అని చెప్పి కలెక్టర్ గారు మాట్లాడడం జరిగింది. మొన్న వచ్చి లొకేషన్ అంతా చూడడం జరిగింది.
సుమారు 15,000 స్క్వేర్ ఫీట్ భవనాలు కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి అన్ని కలిపితే 5,000 కనపడుతున్నాయి. ఇంకా 10,000 నిర్మాణం చేయాలి మనం. ఆ నిర్మాణం చేసుకుని ఆ స్కూల్ కూడా ఇక్కడ తెచ్చి ఎవరి సామర్థ్యాన్ని బట్టి వారు ఆ స్కిల్ మేనేజ్మెంట్లో ఉత్తీర్ణులై మీరు గోడ దాటినంటేనే ఉద్యోగం వచ్చేటటువంటి స్థాయికి ఎదగాలి అని చెప్పి అందుకోసమే నా తాపత్రయం, ఆ రకంగా చేయడానికే ప్రయత్నం చేస్తున్నానని చెప్పి ఈ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మరొక్కసారి మీ సందర్భంగా ఈనాడు మనం హై స్కూల్లో ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ సమావేశానికి హాజరైన పెద్దలందరికీ పేరు పేరున, ముఖ్యంగా ఉపాధ్యాయులకి, పత్రికా సోదరులకి, నాతో పాటు వచ్చినటువంటి పుర ప్రముఖులకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భవిష్యత్ పౌరులైనటువంటి చిన్నారులందరికీ కూడా మనస్ఫూర్తిగా నా ఆశీస్సులు అందిస్తున్నాను. 79 సంవత్సరాల స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఈనాడు మనం ఈ వేడుక చేసుకుంటున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే దేశ రాజధానిలో మన ప్రధానమంత్రి మోడీ గారు ఎర్రకోటపై జెండా ఎగరేయడం, తన అమూల్యమైనటువంటి సందేశాన్ని భారత ప్రజానీకానికి ఇవ్వడం, ఈ సందర్భంగా ఆయన చెప్పింది ముఖ్యంగా దేశ సంపదని పెంపొందించుకోవాలి. ఆ సంపదను పెంపొందించుకోవాలనుకుంటే పలు రకాల విధానాలతో ఈ దేశం అభివృద్ధి చెందాల్సినటువంటి అవసరం ఉంది. అందులో అతి ముఖ్యమైనది విద్య. ఆ విద్య పొందాల్సినటువంటి, అందివ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద, పొందాల్సినటువంటి బాధ్యత విద్యార్థుల మీద ఉంది. ఇది వ్యవసాయ దేశం కాబట్టి ఈ వ్యవసాయ దేశంలో మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా సాంకేతిక పరిజ్ఞానాన్ని వ్యవసాయానికి చొప్పించి ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి మన ప్రధానమంత్రి గారు సందేశం ఇవ్వడం, నిజంగా ఈ రెండింటినీ కానీ మనం ఆచరించగలిగినట్టయితే రాబోయే 100 సంవత్సరాల పండగలో మనం స్వయం సమృద్ధి చెంది ప్రపంచ దేశాలకే ఆదర్శంగా చేయూతనిచ్చే స్థాయికి ఎదుగుతామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ, ముఖ్యంగా మన హై స్కూల్ చాలా చక్కగా మరి 600కి వచ్చినటువంటి వాళ్ళు యనమండుగురు ఉన్నారు. ఇది గొప్ప అని నేను భావించట్లే. 100కు 100% కూడా ఫస్ట్ క్లాస్ లో పాస్ అవ్వాలి. ఆ విద్యా విధానానికి కావాల్సినటువంటి వనరులన్నీ ఈవేళ మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు అందిస్తున్నాడు. ఆయన ఆలోచనలు మేళవింపజేసుకుని మీ ఉపాధ్యాయులంతా కూడా ఒక్కింత కష్టపడి పనిచేయగలిగినట్టయితే మన స్కూల్ ఎప్పుడో ఖచ్చితంగా మరి అందరూ ఫస్ట్ లో పాస్ అయ్యి ఇక్కడ మనం బొమ్మలు వేయడానికి ఖాళీ లేనటువంటి పరిస్థితి మీరు కల్పించాలి అని చెప్పేసి.